అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆదేశాలతో మాజీ కార్పొరేటర్ రంగాచారి, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఫిరోజ్ అహ్మద్, 12వ డివిజన్ ఇన్ఛార్జ్ భూమా బాలసుబ్రహ్మణ్యం, 239 booth incharge Karimulla, unit incharge Rajasekhar, Janasena party ప్రధాన కార్యదర్శి కాలేషా, booth incharge Nagaraju, booth incharge Prabhakar ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా మొరార్జీ నగరపాలక ప్రాథమిక పాఠశాల, సిఎస్ఐ ఎయిడెడ్ పాఠశాలలో జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్, విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, కంపాస్ బాక్సుల పంపిణీ నిర్వహించారు. అలాగే ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బందిని ఘనంగా సన్మానించి అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు వెంకటేశులు, రాజేష్, సరిఫుద్దీన్, అస్లాం, రమాదేవి, జానకి, మీనా, కవిత, కౌడికి మధు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి అనంతపురం పాత ఊర్లో ఉండేటువంటి 12వ డివిజన్ మొరార్జీ దేశాయ్ స్కూల్ నందు జెండా వందనము సమర్పించడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిన్నారుల కంటే విద్యార్థులకి కేక్ కట్ చేయడము, అదేవిధంగా స్వీట్లు కూడా పంచుకోవడం జరిగింది. ఈ ఆనందం కూడా అనంతపురం అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కలిసి ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ కూడా మరి ఒక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో మరి ఈ 12వ డివిజన్లో పిల్లలకు బాక్సులు, పుస్తకాలు, మరి ఉపాధ్యాయులకు శాలువాతో సన్మానం చేసి ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందకరం. ఎందుకంటే 1947లో ఆగస్టు 15న బ్రిటిష్ వారి చేతి నుంచి మాకు స్వాతంత్రం వచ్చిన రోజు. ఈ రోజున మహానాయకులు, మహానుభావులు మహాత్మా గాంధీ, నెహ్రూ, అల్లూరి సీతారామరాజు, టిపు సుల్తాన్ ఇలాంటి వారిని స్మరించుకొని పిల్లలకు బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ జెండాలో మూడు రంగులు ఎలాగైతే కలిసి ఉన్నాయో ప్రతి ఒక్కరూ ఇలాగే కలిసి ఉండి ఈ భారతదేశం జెండా ప్రపంచవ్యాప్తంగా రెపరెపలాడేటట్టు చేయాలని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరొక్కసారి ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా లెజెండ్ అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో 12వ డివిజన్లో 12వ డివిజన్ కుటుంబ సభ్యులందరూ కలిసి అలాగే జనసేన పార్టీ కాలేజ్తో మేమంతా కలిసి మొరార్జీ దేశాయ్ స్కూల్లోను, లండన్ స్కూల్లోను పిల్లలందరికీ జెండా వందనం జరిపి ప్రతి ఒక్కరికి పెన్నులు, బుక్స్లు, బాక్సులు, తర్వాత పారిశుద్ధ్య కార్మికులకి సన్మానం చేసి ఉపాధ్యాయులకి సన్మానం చేయడం జరిగింది. ఇది ఒక శుభపరిణామం అని తెలుపుకుంటున్నాము. ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ పిల్లలందరూ బాగా చదువుకోవాలని, మంచి స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
మా సిఎస్ఐ హోలీ ట్రినిటీ చర్చ్ స్కూల్లో సారోళ్ళందరూ వచ్చి, మా వార్డులో ఉన్న వాళ్ళందరూ, పెద్దవాళ్ళందరూ వచ్చి మా స్కూల్లో పిల్లలకి బుక్స్, బ్యాగులు అవన్నీ, పెన్నులు అన్నీ ఇచ్చినందుకు మా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా స్కూల్ తరఫున. ఇలాంటి కార్యక్రమాలు మా స్కూల్కి మీ సహాయం ఎన్నో అందించి మా స్కూల్ అభివృద్ధికి తోడ్పడాలని మా వాళ్ళందరినీ మరొకసారి విన్నవించుకుంటూ, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వచ్చిన వాళ్ళందరికీ thanks తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ డివిజన్కి సంబంధించిన మన సచివాలయం పరిధికి ఎక్కడ ఏదొచ్చినా కూడా మీరు ఒక చిన్న కాల్ చేసినా కూడా మేము పని చేసి పెట్టడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.